భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి ఏప్రిల్ పద్నాలుగున ఘనంగా జరుపుకుందామని వెలుగు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉమెన్ ప్రొటెక్షన్ వ్యవస్థాపకులు రామకృష్ణ మాదిగ తెలిపారు. కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ఎదుట అంబేద్కర్ జయంతి కరపత్రాలను రామకృష్ణ మాదిగ విడుదల చేశారు. ఈ సందర్భంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉమెన్ ప్రొటెక్షన్ వ్యవస్థాపకులు రామకృష్ణ మాదిగ మాట్లాడుతూ కుల వివక్షత పాలగొట్టడానికి సమానత్వం కోసం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కష్టపడ్డారని, సమాజంలో జరుగుతున్న కుల వివక్షత పోరాటంలో వారి ఆలోచనలతో ముందుకు వెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో వీరాంజనేయులు, రాము, జమన్న, రమేష్, శేఖర్, పరశురాం, నాగేంద్ర, లోకేష్, గొల్లశేఖర్ పాల్గొన్నారు.
బ్లింక్ కొట్టుకుంటుంది సరే. స్పేస్.
ఓకే.
రెండు వేల ఇరవై ఒకటిలో వెలుగు ఎంఆర్పిఎస్ అండ్ ఉమెన్ ప్రొటెక్షన్ స్థాపించడం జరిగింది. ఆ రోజు నుండి మొదలుకొని ఈ రోజు వరకు కూడా ఐదు సంవత్సరాల నుండి అంబేద్కర్ జయంతి ఎక్కడ కూడా లోటు కాకుండా చేస్తూ ఉన్నాం. మేము ఎందుకు చేస్తూ ఉన్నామంటే సమాజంలో ప్రతి ఒక్కరికి హక్కు కలగజేసి స్వేచ్ఛా జీవించినటువంటి అంబేద్కర్ గారికి ఖచ్చితంగా మనం అందరం రుణపడి ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్ రావాలని, ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ అంటే తెలియాలని మేము ఈరోజు అంబేద్కర్ జయంతులు చేయడం జరుగుతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా విగ్రహాలు పెడతా ఉన్నారు, కానీ అంబేద్కర్ ఆశయాలకు మాత్రము ఎవ్వరు కూడా నడుచుకోలేకపోతా ఉన్నారు. కనుక నేను ఒకటే చెప్తా ఉన్నాను, దళితులకు ఈరోజు అట్టడుగున పాడేసి ఊరు చివరన బ్రతుకుతున్నటువంటి మనలను మరి గుడిలేకి రానియలేదు, బడిలేకి రానియలేదు. అలాంటి దళితులను ఈరోజు స్వేచ్ఛా జీవితం ఇచ్చి ప్రపంచంలోనే ఎక్కడైనా స్వేచ్ఛగా తిరుగుతూ, స్వేచ్ఛగా అందరితో సమానంగా మేము చదువుకుంటూ, అందరితో మేము కలిసిమెలిసి తిరుగుతున్నటువంటి ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి అంబేద్కర్ గారికి ఎంత ఇచ్చినా కూడా, ఎన్ని అంబేద్కర్ జయంతులు చేసినా కూడా, లాస్ట్కి మా ప్రాణ త్యాగాలు చేసినా కూడా అంబేద్కర్ గారి కోండి. ప్రతి ఒక్కరూ చదువుకొని బాగుపడండి, చెడు అలవాట్లను వదులుకోండి, ఏదైనా పట్టుదలతో సాధించండి, రాజ్యాధికారం సాధించండి, దళితులు అప్పుడే సమాజంలో ముందరకు పోగలరని ఆయన నినాదాన్ని మనం తీసుకుపోతూ ప్రజలలో దళితులను ప్రతి ఒక్కరిని మమేక్యం చేసి, ఐకమత్యం చేసి వాళ్ళలోన అంబేద్కర్ అంటే ఏ విధమైనటువంటి జీవితం జీవించినాడో, ఏ విధంగా అన్ని డిగ్రీలు పొందగలిగినాడో, ఏ విధంగా కష్టపడి ఆయన సమాజానికి ఇంత స్వేచ్ఛ హక్కులు కలగజేసినాడో ప్రతి ఒక్కరికి తెలియజేయడం కోసమే నేను ఈరోజు అంబేద్కర్ నినాదాన్ని తీసుకొని ప్రజలు లేకపోతా ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకోండి, ఎంఆర్పిఎస్లు పెట్టడమే కాదు, అంబేద్కర్ ఆశయాలకు నడుస్తేనే మనం రాజ్యాంగబద్ధంగా నిలబడగలిగినట్టు అవుతాం. కనుక ప్రతి ఒక్కరూ ఎంఆర్పిఎస్ నాయకులు కావచ్చు, దళిత నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, సీఎంలు కావచ్చు, ఎవరైనా సరే అంబేద్కర్ ఆశయాలకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు నడుచుకోవాల్సిందిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరిలో గ్రామ గ్రామాలలో కూడా అంబేద్కర్ జయంతులు చేసుకునేలాగా గవర్నమెంటు ఖచ్చితంగా పనిని చేపట్టాలని, వాళ్ళు ఫండ్స్ను కూడా అంబేద్కర్ జయంతులకి పల్లె పల్లెలకు కూడా గ్రామ గ్రామాలలో అంబేద్కర్ ఎలా బతికినాడు, ఎందుకు బతికినాడు, ఎందుకోసము రాజ్యాంగం రాసినాడు అనేటువంటి విషయాలను ప్రతి ఒక్కరికి తెలియవలసిందిగా కోరుకుంటూ వెలుగు.